హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ మరియు డిఎస్సి మిత్రులకు, ఇతర పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈరోజు ఈ వీడియోలో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఏపీ టెట్కి సంబంధించినటువంటి model papers. These are the model papers. 3 model papers. Paper 1, paper 2, paper 2 maths and science, and paper 2 social studies. ఈ మోడల్ పేపర్స్ యొక్క ఇంపార్టెన్సు, వీటిని ఏ విధంగా తయారు చేశాము అనేటటువంటి అంశాలతో ఈ వీడియోలో మేము ముందుకు రావడం జరిగింది మిత్రులారా. కాబట్టి మీరందరూ కూడా శ్రీ అను పబ్లికేషన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి శ్రీ అను పబ్లికేషన్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీకు 100 రూపాయలకే ఈ కొద్ది రోజుల్లో, ఈ 2-3 రోజుల్లోనే మరి క్లోజ్ అయిపోతుంది ఆఫరు. 100 రూపాయలకే మరి మీకు వీడియోస్ అన్నిటినీ, డిజిటల్ వీడియోస్ని ఇచ్చేస్తున్నాం. అదేవిధంగా గురుకులాలు కూడా జరుగుతున్నాయి. గురుకులాలకు సంబంధించినటువంటి వీడియోస్ని కూడా మీకు ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తున్నాం. కాబట్టి గురుకులానికి సపరేటు ఫోల్డర్ తెలంగాణ గురుకులాకి, అదేవిధంగా డిఎస్సికి సపరేట్ ఫోల్డర్, ఇవి ఈ విధంగా మరి మీరందరూ కూడా చక్కగా ప్రిపేర్ అయ్యి అను పబ్లికేషన్లో ఈ యాప్, అదేవిధంగా బుక్స్ మీకు చాలా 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 ఉపయోగపడతాయి. కాబట్టి ఈ అవకాశాన్ని మీరందరూ కూడా పూర్తిగా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇది మీకు అద్భుతమైనటువంటి అవకాశం. ముఖ్యంగా టెట్ అయిపోతుంది రెండు రాష్ట్రాల్లో, తెలంగాణ రాష్ట్రంలో టెట్ అయిపోయింది కాబట్టి మరి గురుకులాకి వచ్చేటటువంటి నోటిఫికేషన్, ఈ బీఈడి డిఈడి చేసినటువంటి అభ్యర్థులందరికీ వచ్చేటటువంటి నోటిఫికేషన్ ముందు గురుకుల నోటిఫికేషన్ వస్తుంది, తర్వాత డిఎస్సి నోటిఫికేషన్. డిఎస్సి రావడానికి కొంచెం లేట్ పడుతుంది. కాబట్టి మీరందరూ కూడా గురుకులాలని ట్యాకిల్ చేయండి. గురుకులాలని ఫస్ట్ పోస్ట్ సంపాదించిన తర్వాత అప్పుడు మళ్ళీ వేరే పోస్ట్కి వెళ్ళిపోదురు కానీ. కాబట్టి మీరందరూ కూడా గురుకుల నోటిఫికేషన్ వెరీ వెరీ ఇంపార్టెంట్. శ్రీ అను పబ్లికేషన్లో మీకు అన్ని బుక్స్ని అందిస్తున్నాము. అదేవిధంగా అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి వీడియోస్ను కూడా మీ ముందుకి తీసుకొస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా చక్కగా ప్రిపేర్ అయ్యి ఈ సదావకాశాన్ని మీరందరూ కూడా పూర్తిగా వినియోగించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఈ ఫస్ట్ పేపర్ 1కి సంబంధించినటువంటి మోడల్ పేపర్స్, దీంట్లో మొత్తం 16. దీంట్లో మీకు పూర్తిగా ప్రీవియస్ పేపర్స్ అనాలిసిస్ మరియు కొత్త పుస్తకాల నుంచి వచ్చినటువంటి వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్లు మీకు దీంట్లో ఇవ్వడం జరిగింది మిత్రులారా. ప్రీవియస్ పేపర్స్ సంబంధించినటువంటి అనాలిసిస్ వీటన్నింటినీ కూడా చక్కగా చూసుకుని ఈ మోడల్ పేపర్స్ 16 మోడల్ పేపర్స్ ఏ బిట్టు ఏ టాపిక్ నుంచి వచ్చింది, ఏ బిట్టు ఏ టాపిక్ నుంచి వచ్చింది, సో దాన్ని చక్కగా నీట్గా మీ ముందుకి తీసుకురావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా చైల్డ్ డెవలప్మెంట్ కానీ, చైల్డ్ డెవలప్మెంట్ ఏ బిట్టు ఏ టాపిక్, అదేవిధంగా తెలుగు ఏ బిట్టు ఏ topic, English A bit A topic, అదేవిధంగా మ్యాథమెటిక్స్ ఏ బిట్టు ఏ టాపిక్, అదేవిధంగా methods A bit A topic, social A bit A topic నుంచి వచ్చింది, సైన్స్ ఏ బిట్టు ఏ టాపిక్ నుంచి వచ్చింది. అంటే ఇవి ప్రీవియస్ పేపర్లో 2018లో 2 టెట్లు జరిగినాయి. ఒకటి ఫిబ్రవరిలో జరిగింది, 2 జూన్లో జరిగింది. ఈ 2 టెట్లో వచ్చినటువంటి పేపర్లు కూడా మొత్తం టోటల్గా దీంట్లో ఇవ్వడం జరిగింది. మీరు ఈ పేపర్లు చేస్తే అవే బిట్లు రిపీట్ అవుతాయి, అవే బిట్లు రిపీట్ అవుతాయి. మీకు 50% కలిసినా మీరు 50% చేసిన 100% వచ్చేస్తాయి మేడం. సపోజ్ ఈ పేపర్ ఈ బుక్లో ఆ బిట్లు రిపీట్ అండ్ రిపీట్ రిపీట్, ఎందుకంటే ఆన్లైన్ పేపర్లు కాబట్టి ఎక్కువ సెట్లు ఉంటాయి కాబట్టి ఏదో ఒకటి మొత్తం ప్రతిదీ కూడా బిట్టుగా ఇవ్వాల్సిందే, ప్రతి లైన్ బిట్టుగా ఇవ్వాల్సిందే. కాబట్టి దీని నుండి మీకు ఎప్పటికప్పుడు బిట్ల రూపంలో మీకు తగులుతాయి లాస్ట్ ఎగ్జామ్లో. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిందిగా కోరుతున్నాను. కాబట్టి ఇది మీకు అద్భుతమైనటువంటి అవకాశం. ఈ అవకాశాన్ని, ఈ సువర్ణ అవకాశాన్ని మీరు చక్కగా వినియోగించుకోవాల్సింది కోరుతున్నాను. అదేవిధంగా ఈ మ్యాథ్స్ అండ్ సైన్స్ కూడా 10 పేపర్లు, 10 మోడల్ పేపర్స్. అదేవిధంగా అంటే 10 మోడల్ పేపర్స్లో 5 ప్రీవియస్ పేపర్లు ఇచ్చాము, 5 మోడల్ పేపర్స్ ఇచ్చాము. ఒక్కసారి ఎందుకైనా మంచిది మీరందరూ కూడా మీరు ముగ్గురు రాయాలి. అది మ్యాథ్స్, ఫిజిక్స్, బయాలజీ కూడా రాయాలి. ఇది కూడా ప్రతి టాపిక్ ఆ విధంగా అనాలిసిస్ ఇచ్చేసాము. కాబట్టి మీరందరూ కూడా దీన్ని జాగ్రత్తగా మీ దగ్గర పెట్టుకుని ఎప్పటికప్పుడు ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా సోషల్ స్టడీస్కి సంబంధించినటువంటి అనాలిసిస్, ఈ సోషల్ స్టడీస్లో కూడా మీకు చక్కగా ఎప్పటికప్పుడు మీకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సోషల్ స్టడీస్ పేపర్స్ మీరు ప్రిపేర్ అయితే మీరు మీ ఈ సబ్జెక్ట్లో మీకు అద్భుతమైనటువంటి అవకాశం కలుగుతుందన్నమాట. ఈ ఈ ఈ టాపిక్, ప్రతి టాపిక్, ప్రతి బిట్టు ఏ టాపిక్ నుంచి వచ్చిందో అది ఇవ్వడం అనమాట. కాబట్టి ఈ అనాలిసిస్ చేయాలంటే మిగిలిన వాళ్ళు చాలా కష్టం, చేయలేరు. కాబట్టి ఇది కేవలం we are the educators, ఒక పబ్లికేషన్ యాజమాన్యంగా డిఎస్సి నుంచి వచ్చి ఉద్యోగాలు సంపాదించి మరి ఈ విధంగా చేసామంటే ఆ ఎనాలిసిస్ చేయడానికి మాకు సంవత్సరం పట్టిందనమాట. కాబట్టి దీన్ని మీరు పూర్తిగా ఈ పేపర్స్, ఈ మూడు మోడల్ పేపర్స్ని పూర్తిగా మీరు వినియోగించుకోవాల్సింది కోరుతున్నాను. అదేవిధంగా study books, study material books అనేటటువంటివి మరి మార్కెట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి రెఫర్ చేస్తున్నారు. కాబట్టి బుక్ షాపులు, ప్రతి బుక్ షాపులో మన బుక్స్ లభ్యమవుతున్నాయి. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా మీరు పూర్తిగా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇది మీకు మంచి అవకాశం, ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. దీంతో మీకు ఏపీ అభ్యర్థులకి డిఎస్సి డిసెంబర్ లోపు ఉండడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ ఏపీలో ఏపీ గవర్నమెంటు ఏది కూడా షెడ్యూల్ ఇవ్వట్లేదు, అన్ఎక్స్పెక్టెడ్గా ఇచ్చేస్తుంది, ముందు చెప్పట్లేదు. పేపర్లో రాస్తున్నారు, మరి పోస్టులు ఉండట్లేదు, అవన్నీ మరి మీరు పరిగణలోకి తీసుకోవద్దు. మీకు డిఎస్సి డిసెంబర్ జనవరిలో రావడానికి ఎక్కువ పర్సెంట్ అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ టెట్ని బాగా ట్యాకిల్ చేసుకుని ఎప్పటికప్పుడు మీకు మరి డిఎస్సి కూడా మీకు అందుబాటులో, మొత్తాన్ని అందుబాటులో తీసుకొస్తున్నాను. అన్ని బుక్స్ ఎప్పటికప్పుడు డిఎస్సిని కూడా మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఇంకోసారి నేను చెప్తున్నాను, గురుకులకు సంబంధించినటువంటి తెలంగాణ గురుకులకు సంబంధించినటువంటి ఇవన్నీ మీకు పూర్తిగా బుక్స్ ఒకటి పేపర్ 1 దీంట్లో మూడు విభాగాలు ఉంటాయి. ఒకటి పార్ట్ ఏ ఏంటంటే GS part, part B abilities, part C English, basic proficiency English. ఈ మొత్తం 100 మార్క్స్. ఇది పేపర్ 1. పేపర్ 2 పేపర్ 2 వచ్చేటప్పటికి ఇది పెడగాజీ.
100 మార్క్స్ ఉంటుంది. దీంట్లో pedagogy social, pedagogy maths, pedagogy Telugu, pedagogy English, pedagogy of English, next pedagogy of PS physical science, next pedagogy of biological science. So ఈ విధంగా 6 సబ్జెక్టులు ఎవరికి వాళ్ళే. సోషల్ వాళ్ళు ఇది common to all, common to all Telangana అభ్యర్థులకి. పేపర్ 2 ఇది పెడగాజీ. అదేవిధంగా పేపర్ 3 వచ్చేసి కంటెంట్స్, ఎవరి కంటెంట్స్ వాళ్ళకు ఉంటాయి, కోర్ సబ్జెక్ట్స్ ఇవి. కంటెంట్స్ 1 సోషల్ కంటెంట్, 2 మ్యాథ్స్ కంటెంట్, 3 తెలుగు కంటెంట్, అంటే లిటరేచర్ ఇవన్నీ ఉంటాయన్నమాట. తెలుగు కంటెంట్, 4 ఇంగ్లీష్ కంటెంట్, 5 PS content, 6 biological science content. So ఈ విధంగా 6 + 6 12 రకాల బుక్స్. ఈ 12 ప్లస్ ఇది ఒకటి 13, ఇది కామన్ టు ఆల్. అందరూ కూడా ఈ ఆరుగురు ఇది చదవాల్సింది కామన్ పేపర్. నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటాయి, చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. టీజీటీ అండ్ పీజీటీ. టీజీటీకి టెట్ కంపల్సరీ కావాలి, పీజీటీకి అవసరం లేదు. కాబట్టి ఇది కోచింగ్ కూడా స్టార్ట్ అయింది, ఆన్లైన్ కోచింగు. మీకు మ్యాక్సిమం ఒక్కొక్క సబ్జెక్టు దీంట్లో మీకు అందించడం జరుగుతుంది. ఒక్కొక్క సబ్జెక్టు 1500 రూపాయలకే మీకు ఆన్లైన్ కోచింగ్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుందన్నమాట. ఈ పేపర్ 1 1500, అదేవిధంగా కంటెంట్ 1500, ఇది కంటెంట్ 1500, పెడగాజీ 1500. సో ఈ విధంగా 3 సబ్జెక్టులు 3 15లు 4500కే మీకు కోచింగు అందించడం జరుగుతుంది మిత్రులారా. అద్భుతమైనటువంటి అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం, తెలంగాణ మిత్రులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సింది కోరుతున్నాను. ఏ సబ్జెక్ట్ కావాలంటే మీ ఇష్టం, ఏ సబ్జెక్ట్ కావాలంటే ఆ సబ్జెక్ట్ తీసుకోవచ్చు. 1500కే 3 సబ్జెక్టులు కావాలన్నా తీసుకోవచ్చు. సో ఈ అవకాశాన్ని మీరందరూ కూడా పూర్తిగా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ ప్రతి సబ్జెక్టు ఎక్స్ట్రానరీగా చెప్పించడం జరుగుతుందన్నమాట. దీంట్లో ఈ సోషల్ కానీ, అదేవిధంగా పెడగాజీలు కానీ, ఏమన్నా కానీ అద్భుతంగా మీ ముందుకి తీసుకురావడం జరుగుతుంది మిత్రులారా. కాబట్టి మీరందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ టెట్ సంబంధించినటువంటి అభ్యర్థులందరికీ కూడా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మీరందరూ కూడా ఎగ్జామ్స్ రాసి మీ యొక్క ప్రతిభను నిరూపించుకోవాల్సింది కోరుతున్నాను. యాప్లో మీకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. Thank you.